నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాజకీయాలు రోజురోజుకి వేగంగా మారిపోతున్నాయి. కాంగ్రెస్ పాలనకు ఒక్కరోజు గడిచే కొద్దీ ప్రజలకు విసుగు మరింత పెరిగిపోతుంది. ఇప్పటికే 21 నెలలుగా నానా ఇబ్బందులు పడుతున్న అన్ని వర్గాల ప్రజలను మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇప్పుడు యూరియా పేరిట మరో తలనొప్పి తీవ్రంగా వేధిస్తుంది. యూరియా కోసం తెలంగాణ రైతులు పడ్డ కష్టాలు అంతా ఇంత కాదు. యూరియా కోసం పగలు రాత్రులు తెల్లవారుజాములు అనే తేడా లేకుండా రైతులు పోరు సాగించాల్సి వస్తుంది. అందులోనూ చివరికి ఇంటి ఆడబిడ్డలు కూడా రోడ్లెక్కాల్సి వస్తుంది. మగ రైతులతో పాటు మహిళా రైతులు కూడా యూరియా కోసం క్యూ లైన్లలో నిల్చుంటూ అష్టకష్టాలు పడుతున్నారు. కొందరు క్యూ లైన్లలో సొమ్మసిల్లు పడిపోతున్నారు. మరికొందరు పిల్లా జిల్లాను కూడా తీసుకొని క్యూ లైన్లలో నిల్చోవాల్సిన పరిస్థితి. ఇంకా చెప్పాలంటే క్యూ లైన్లలో సహనం కోల్పోయిన రైతులు కొన్ని చోట్ల ఒకరిపై ఒకరు కొట్లాట కూడా దిగుతున్నారు. చెప్పులు క్యూ లైన్లలో పెట్టి యూరియా కోసం పోరు సాగిస్తున్న మహిళలు అదే చెప్పులు తీసుకుని దాడులకు చేసుకుంటున్న పరిస్థితి. తాజాగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డుకు యూరియా స్టాక్ వస్తుందని తెలిసి ఉదయాన్నే తరలివచ్చిన రైతులు సొసైటీ ముందు భారీగా మోహరించారు. అయితే ఆ యూరియా కేంద్రం వద్ద చెప్పులతో కొట్టుకున్నారు కొందరు మహిళలు. క్యూ లైన్లో గొడవ జరగడంతో చెప్పులతో బాదుకున్నారు ఇంకొంతమంది మహిళలు. ఇక మరోవైపు హనుమకొండ జిల్లా పరకాలలో హృదయాలను కదిలించే సంఘటన వెలుగులో చూసింది. మనసు చిటుక్కుమనే సంఘటన చోటు చేసుకుంది. హనుమకొండ జిల్లా పరకాలలో జ్వరంతో ఉన్న కూతురికి సిరప్ తాగిస్తూ యూరియా కోసం పడిగాపులు కాస్తూ ఓ మహిళా రైతు మీడియా కంటపడింది. ఓవైపు రైతు వేదిక వద్ద యూరియా కోసం రైతులు అవస్థలు పడుతూ, మరోవైపు జ్వరంతో ఉన్న పాపను లాలిస్తూ తీవ్ర ఇబ్బందులు పడ్డారు ఆ మహిళ. ఆయా సంఘటన సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై రైతులు నిప్పులు చెరిగారు. ఇదేం ప్రభుత్వం, ఇదేం పాలన అంటూ మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే మళ్లీ కేసీఆర్ సారే రావాలి, కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటూ నినాదిస్తున్నారు. ప్రధానంగా రైతన్నలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ రావాలని మొత్తుకుంటున్నారు. తెలంగాణలో మళ్ళీ తమ జీవితాలు బాగుపడాలంటే మళ్ళీ సారే రావాలని రైతన్నలు ఆకాంక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి రావాలంటూ నినాదిస్తున్నారు. తాజాగా కేసీఆర్ సార్ మళ్ళీ రావాలంటూ ఆదిలాబాద్ జిల్లాలో ప్రత్యేక కార్యక్రమం కూడా చేపట్టారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని ముక్రకై రైతులు వినూత్న కార్యక్రమం కూడా నిర్వహించారు. ఇది అందరం చూస్తాం. పంట చేనులలోనే కేసీఆర్ చిత్రపటానికి మంగళహారతులు ఇచ్చి పూజలు చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా రైతులు ప్రదర్శించిన బ్యానర్ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. కేసీఆర్ రావాలి, కేసీఆర్ సారే కావాలి, మళ్ళీ కారే రావాలంటూ బ్యానర్ మీద ప్రదర్శించిన తీరు కూడా మనం చూసాం. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంట పంటకు రైతు బంధు ఇచ్చేవాళ్ళని ఆదిలాబాద్ జిల్లా రైతులు గుర్తు చేశారు.
కాంగ్రెస్ పాలనలో ఎన్నికల సమయానికి రైతు భరోసా వస్తుందని తెలిపారు. రుణమాఫీ కూడా సగం మందికే అయిందని, కేసీఆర్ పాలనలో ఇంటికే యూరియా వచ్చేదని, కానీ ఈ కాంగ్రెస్ పాలనలో యూరియా కష్టాలు వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో తెలంగాణ ప్రజలకు మోసం చేసిందని రైతన్నలు మండిపడుతున్నారు. రైతుల బ్రతుకులను ఆగమయ్యాయని కూడా అంటున్నారు. తమ బ్రతుకులను బాగుపడాలంటే మళ్లీ కేసీఆర్ సారే రావాలని ప్రతి పల్లెలలో ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కేసీఆర్ గుర్తుకు వస్తున్నారని అన్నారు. అందుకే మళ్లీ తెలంగాణలో సారే రావాలి, కారే కావాలి అని కేటీఆర్ చిత్రపటానికి మంగళహారతులిచ్చి పూజలు కూడా చేశామని చెప్పారు. మొత్తంగా ఓ పక్కన కేసీఆర్, మరో పక్కన కేటీఆర్ ఫోటోలకు పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ రావాలంటూ కూడా నినాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఆ పార్టీ బండారం కూడా బయటపడగా ఇప్పుడు ఆ పార్టీ చేతగానితనం మరింత బట్టబయలవుతుంది. తెలంగాణలో 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఏనాడు యూరియా కొరత లేదని పరిస్థితుల నుంచి ఇప్పుడు ఏకంగా యూరియా కోసమే ఉద్యమం సాగిస్తుండడం కూడా హాట్ టాపిక్గా మారుతుంది. ఇక కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆరే కావాలి, సారే రావాలంటూ నినాదిస్తున్నాయి పల్లెలు.